Ashtavakra Samhita ఈరోజు ఒక కొత్త అధ్యాయం, అధ్యాయం 13, talk 35. సో ఇప్పటి వరకు అష్టావక్రుడు జనకుడు ఒకే అంశాన్ని రకరకాల డైమెన్షన్స్లో వ్యక్తపరుస్తున్నారు. ఒకరు ఆల్రెడీ తెలిసిన వారు, ఇంకొకరు అప్పుడప్పుడే తెలుసుకున్నవారు. సో ఇంతకుముందే చాలాసార్లు చెప్పుకున్నట్టు ఇది అత్యంత అరుదైన కాన్వర్జేషన్, ఇద్దరు జ్ఞానుల మధ్యన కాన్వర్జేషన్. మీ అందరికీ తెలుసుంటుందో లేదో, ఒక అజ్ఞాని మరొక అజ్ఞాని కలిస్తే గొడవ అవుతుంది. ఒక అజ్ఞాని ఒక జ్ఞాని కలిస్తే చర్చ జరుగుతుంది. ఒక జ్ఞాని మరొక జ్ఞాని కలిస్తే మౌనం ఉంటుంది. చర్చ ఉన్నప్పటికీ అంతర్గత మౌనమే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళిద్దరి మనస్సుల్లో ఎలాంటి ప్రతిస్పర్ధ లేదు, గెలవాలన్న తాపత్రయం లేదు, నాదే కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవాలన్న ప్రయత్నము లేదు. సత్యాన్ని చెప్పినప్పుడు అక్కడ సహజ ప్రశాంతత ఖచ్చితంగా రాజ్యం వెలుతుంది. సో అష్టావక్రుడు జనకుడు మాట్లాడుకుంటున్న ఈ చర్చ, దాని యొక్క అంతరంగం మౌనమే, దాని యొక్క కోర్ సమాధి. ఒక పరిపూర్ణమైన ధ్యాన స్థితిలో ఇద్దరు విషయాన్ని చర్చించుకుంటున్నారు. సో అష్టావక్రుడిని జనకుడు అడిగిన మొదటి ప్రశ్న, నేను అంతులేని జిజ్ఞాసతో ఉన్నాను, జ్ఞానం, మోక్షం, వైరాగ్యం ఎలా వస్తుంది నాకు చెప్పండి అన్నప్పుడు అష్టావక్రుడు జవాబు చెప్పేశాడు. ఏవేవైతే నా అనుకుంటున్నావో అవన్నీ వదిలే, తద్వారా సాధనారహితంగా అది నీకు ప్రతిఫలిస్తుంది, ఒక ప్రసాద రూపంగా ప్రతిఫలిస్తుంది. అక్కడి నుంచి ఎన్నో విషయాలు వాళ్ళు చర్చించారు. ఒకే అంశం యొక్క మూలంలోకి మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి తిరిగి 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 వెళ్ళే ప్రయత్నం చేశారు. దాన్ని ఒక భాషలో చెప్పే ప్రయత్నం చేశారు. ఈ 13వ అధ్యాయంలో మళ్ళీ జనకుడు అష్టావక్రుడికి చెప్తున్నాడు, సుఖం నేను ఈ క్షణం ఇట్లా అనుభవించడానికి మూల కారణం ఏమిటి, దాని గురించి కాస్త వివరిస్తున్నాడు. ఒక చిన్న పిల్లవాడికి ఒక అడల్ట్కి ఉన్న తేడా ఏమిటి? చిన్న పిల్లవాడికి ప్రతి విషయం పట్ల ఆసక్తి ఉంటుంది. కాస్త మధ్య వయస్సు వాడికి రకరకాల విషయాల పట్ల ఆసక్తి పోయి కొన్ని విషయాల పట్ల ఆసక్తి ఉంటుంది. మరణ సమయానికి దాదాపు అన్ని విషయాల పట్ల ఆసక్తి పోతుంది. ఆ మరణించే ఒక క్షణం ముందు ఏదో ఒక్క విషయం మీద ఆసక్తి ఉండొచ్చు. ఆ ఒక్క విషయం గురించి ప్రాణం అట్లా కొట్టుమిట్టాడొచ్చు.
సో ఈ ప్రకృతిలో మనసాడే ఆటల్లో ఈ ఆసక్తి ఒకటి. నీ ఇంద్రియాలకు ఎన్ని కనిపిస్తే అన్ని ఆసక్తులు వస్తాయి. అడవిలో ఉన్న జంతువులకు ఏ ఆసక్తి ఎందుకు ఉండదు అంటే అవన్నీ వేరే వేరే వస్తువులు ఎప్పుడు చూడవు, చెట్ల మధ్యనే ఉంటాయి. ఎటు వెళ్ళినా చెట్లే ఉంటాయి. తద్వారా చెట్ల మధ్యనే ఉన్నాయి, ఏకాత్మ భావనే ఉంది. చెట్టు కింద పడుకున్న ఏ చెట్టు కింద అన్నది లేదే. సో మనిషికి ఒక్కడికి ఈ సమస్య. సో ఈ 13వ అధ్యాయంలో ఈరోజు ఒక్కటే సూత్రం చెప్తాను. ఇందులో కూడా జస్ట్ 6 సూత్రాలే ఉన్నాయి, మిగతా అన్ని సూత్రాలు రేపు చెప్పుకుందాం. ఆసక్తి రాహిత్యం గురించి మాట్లాడతాడు. ఒకసారి జీవితాన్ని చెక్ చేసుకుందాం. రకరకాల విషయాల పట్ల ఆసక్తులు, అట్లా ఆసక్తుల వల్ల మనం వాటి వైపు పరిగెత్తడం, అవి పొందడానికి ప్రయత్నం చేయడం, అవి దొరికిన పక్షంలో ఆనందపడ్డం, దొరకని పక్షంలో బాధపడ్డం. అది వస్తువు కావచ్చు, జ్ఞానం కావచ్చు, మనిషి కావచ్చు, సిద్ధాంతం కావచ్చు. సో ఆసక్తిని చేతిలో ఒక టార్చ్ లైట్ లాగా, ఏది నీకు నచ్చితే దానిపైన ఒక టార్చ్ లైట్ వేస్తావు. అట్లా మనిషి తనలో ఒక నిరంతర ఆసక్తితో జీవితాన్ని మొదలుపెట్టాడు. జన్మతః ఏ ప్రాణికి ఏ ఆసక్తి ఉండదు. ప్రకృతిపరంగా జీవించే ఏ ప్రాణికి ఆసక్తి ఉండదు. కానీ ఎప్పుడైతే ఇంద్రియాలు రకరకాల విషయాల్ని గుర్తించడం మొదలు పెడతాయో ఆసక్తికి అక్కడ అంకురార్పణ జరుపుతుంది. సో ఇప్పుడు మనం అనుభవిస్తున్న అన్నిటికీ కారణం మనకున్న ఆసక్తి. ఆసక్తి లేకుండా నువ్వు ఏ పని చేస్తావు చెప్పు? ప్రకృతిపరంగా ఉన్న పనులు నువ్వు ఆసక్తికి అనాసక్తికి అతీతంగా చేస్తావు. నీళ్లు తాగడం ఆసక్తి వల్ల కాదు, భోజనం చేయడం ఆసక్తి వల్ల కాదు. నువ్వు ఆసక్తి ఉన్నప్పటికీ ఆసక్తి లేనప్పటికీ ఆ రెండింటికి అతీతంగా నువ్వు ఆ పని చేయాలి. సో ప్రకృతిలో ఆసక్తి అంటూ ఏమి ఉండదు, తద్వారా నిరాసక్తత కూడా ఉండదు. ప్రకృతిలో ఉన్న ప్రతిదీ, ఈ సమస్త ప్రాణకోటి, ఈ సమస్త ప్రకృతి యొక్క మహాదృశ్యం ఒక్క మూల సూత్రాన్ని పట్టుకుని పనిచేస్తుంది. ఏకాత్మ భావన, అంతా కలిపి ఒక్కటి. దేనికోసం అది నిర్దేశించబడ్డదో అది తప్ప ఇక్కడ అక్కడ మరేముండదు. ఇప్పుడు జనకుడు పూర్తి ప్రకృతి స్థితిలో మాట్లాడుతూ ఈ విషయాన్ని చెప్తున్నాడు. సుఖం అంటే అదే పరమ సుఖం. వస్తువుల వల్ల వచ్చే సుఖం చూసాం, ఇంద్రియాల వల్ల వచ్చే సుఖము చూసాము, వాసనా సుఖం చూసాం. రకరకాల లబ్ధి వచ్చినప్పుడు, అవార్డ్స్ వచ్చినప్పుడు అట్లా నువ్వు పడే ఒక తాత్కాలిక సుఖాన్ని చూశావు. నిజమైన సుఖం అంటే ఏంటో తెలుసా? నా జీవితం నుంచి ఆసక్తి వెళ్ళిపోయింది, అనాసక్తి వెళ్ళిపోయింది. నేను చాలా సజీవంగా ఉన్నాను, ఉన్నది అనుభవిస్తూ ఉన్నాను.
ఈ సూత్రం నిజంగా పరమాద్భుతమైంది. చిన్న సూత్రం, ఏముంది? ఆసక్తి రాహిత్యం. సో మరణించే వాడికి ఏ ఆసక్తి ఎందుకు లేదు? మధ్య వయస్సులో కొన్ని విషయాల పట్ల ఆసక్తి ఎందుకు లేదు? పుట్టిన ప్రతి పిల్లవాడికి అంతులేని ఆసక్తి ఎందుకుంది? ఒక్కసారి దానిలోకి తొంగి చూస్తే జవాబు దొరుకుతుంది. ఈరోజు జనకుడు అష్టావక్రుడితో అంటున్నాడు, అకించన భవం స్వాస్థ్యం కౌపీనత్వేపి దుర్లభం త్యాగదానే విహాయస్మాన్ అహమాసే యథా సుఖం. అకించన భవం స్వాస్థ్యం కౌపీనత్వేపి దుర్లభం త్యాగ దానే విహాయస్మాత్ అహమాసే యథాసుఖం. ఈ సూత్రంలో ఈ మొదటి శబ్దాలు అర్థం చేసుకోవాల్సిన శబ్దాలు. అకించన భవం అంటే వేరే ఏది అవసరం లేకుండా నువ్వు బాగున్నావు అని తెలుసుకుంటున్న స్థితి, ఒక సంప్రజ్ఞ స్థితి. ఇప్పుడు ఎవరైనా ఇంటికైనా వెళుతావు, వెళితే నీకు ఏదో ఇస్తారు భోజనం, నేను బాగున్నాను అని చెప్తావు. అంటే ఈ క్షణం నీ యొక్క స్థితికి దాని సహాయం అక్కర్లేదు, అకించన స్థితి. ఆ తర్వాత అన్నాడు అకించన భవం స్వాస్థ్యం. మనం ఎవరైనా అనారోగ్యం వచ్చిన వాడిని అస్వస్థుడు అంటాం, లేదా స్వస్థి అంటాం, స్వాస్థ్యం చేకూరింది అంటాం, అంటే ఆరోగ్యం చేకూరిందని. స్వాస్థ్యం అంటే అర్థం స్వయం స్థితిలో అట్లా రమించడం, మొట్టమొదటిసారి నీతో నువ్వు ఉండడం. ఇంగ్లీష్లో ఒక మంచి పదం ఉంది, పేషెంట్ అని. సో పేషెంట్ అనే మూలార్థంలోకి వెళితే ఆ పదానికి డాక్టర్స్కి, హాస్పిటల్స్కి, మెడికేషన్కి ఎలాంటి సంబంధం లేదు. పేషెంట్ అనే పదం యొక్క మూలార్థం ఏంటంటే who waits for health patiently అని. అంటే ఓపికగా ఎవరైతే ఎదురు చూస్తాడో అతను పేషెంట్. అది పూర్తి ఆధ్యాత్మికతకు సంబంధించిన పరిభాష. సరే, ప్రపంచంలో ఎన్నో కరప్ట్ అవుతుంటాయి, భాష కరప్ట్ అవుతుంది, సంస్కృతి కరప్ట్ అవుతుంది, సాంప్రదాయం కరప్ట్ అవుతుంది. కరప్ట్ అవ్వడానికి కారణం ఏంది? ఒకటి ఇలా ఉండాలనుకోవడం, దాన్ని అందరూ పాటించకపోవడం, దాంట్లో మార్పులు చేర్పులు చేయడం. సో అష్టావక్రుడికి జనకుడు చెప్తున్నాడు, అకించన భవం సాస్థ్యం కౌపీనత్వేపి దుర్లభం. అంటే ఓ గురుమూర్తి, ఈ క్షణం నేను అనుభవిస్తున్న ఒక అంతులేని సుఖావస్థ, దాని యొక్క అందాన్ని వివరించే ప్రయత్నం చేస్తున్నాను. నేను నేతి నేతి అంటే ఇది కాదు, అది కాదు, ఇది అవసరం లేదు, అది అవసరం లేదు అనే విచారధార నుంచి ఈ చిత్తానికి ఇక ఏది అవసరం లేదు, తద్వారా అది పట్టుకునేది లేదు, కోల్పోయేది లేదు అని తెలుసుకుని నేను సుఖంగా ఉన్నాను అని చెప్తున్నాడు. నిన్న చెప్పిన సూత్రాల్లోనూ ఇదే, మొన్న చెప్పిన సూత్రాల్లోనూ అదే, రాబోయే రోజుల్లో చెప్పే సూత్రాల్లోనూ ఇదే ఉంటుంది. సో ఇంతకుముందే చెప్పుకున్నట్టు సినిమాలో సన్నివేశాల్లాగా రకరకాల సన్నివేశాలు వస్తే తప్ప నువ్వు కూర్చోవు. నిన్ను ఎంటర్టైన్ చేయడానికి దర్శకులు ఎంత కష్టపడుతున్నారో చూడు. Because నువ్వు ఎప్పుడు లేచిపోతావో తెలీదు. అదే ఏదన్నా పెళ్లి కూతురు తరఫు వాళ్ళు, పెళ్లి కొడుకు తరఫు వాళ్ళకి రకరకాల విందులు, రకరకాల హంగులు, ఆర్భాటాలు, కాఫీలు ఇవన్నీ ఇస్తారు. నిరంతరం ఎంగేజ్ చేసే ప్రయత్నం చేస్తారు. ఎందుకు? ఎక్కడ నారాజ్ అవుతారో తెలియదు. సో మనం కూడా ఎందుకు డిస్టర్బ్ అవుతున్నాం? నిరంతరం ఏదో వస్తే తప్ప మనం సాటిస్ఫై అవము అని ఒక పూర్వ నిర్ధారణకు వచ్చేసామేమో. మోస్ట్ ఆఫ్ the people అలాంటి పరిస్థితి ఎదుర్కొంటూనే ఉంటారు. సో జనకుడు అష్టావక్రుడితో చెప్తున్నాడు, నేను మొదటిసారి ఇది కావాలి అది కావాలి అన్న ధారణ నుంచి బయటకు వచ్చేసాను. మీరు ఎప్పుడైనా ఒకరోజు ఈ చిన్న ప్రయోగం చేసి చూడండి. మీ అంతకు మీరు ఎవరికి ఏ సలహా ఇవ్వకూడదు, మీ అంతకు మీరు ఎవరితో ఏ చర్చ ఓపెన్ చేయకూడదు, మీ అంతకు మీరు ఏది కోరుకోవద్దు, ఊరికి అట్లా ఉండండి. రమణ మహర్షి 12 సంవత్సరాలు చేసింది జస్ట్ ఈ స్థితి, జస్ట్ ఊరికి అట్లా ఉండడం. మనం అనుకుంటాం ఊరికే ఉంటే సమయం వృధా అయిపోతుందని, అందుకని అందరూ పరిగెడుతుంటారు. పరిగెత్తి చాలా సమయాన్ని వృధా చేస్తారు. ఈ భూమి మీద అసలు నువ్వు జన్మ తీసుకోవడానికి కారణం నిజంగా తెలిస్తే ఏ మనిషి పరిగెత్తడు. పరిగెత్తి పరిగెత్తి నువ్వు పొందాలనుకుంటున్న ఆ స్థితి, అనుభవించాలనుకుంటున్న ఆ కొన్ని క్షణాలు ఈ క్షణమే అందుబాటులో ఉన్నాయి అని స్పష్టంగా తెలుస్తుంది. సో మనకు జన్మతః ఇంద్రియాల వల్ల, ప్రపంచం వల్ల ఆసక్తి ఒరిజినేట్ అయింది. ఇప్పుడు మన ఇంట్లో ఉన్న కుక్కకి ఆసక్తి అనాసక్తి ఉండొచ్చు, ఎందుకంటే దాని ఇంద్రియాలు కూడా రకరకాల విషయాలకి ఎక్స్పోజ్ అయ్యాయి కాబట్టి. కానీ అడవిలో ఉన్న ఒక పులికి తినడం, పడుకోవడం తప్ప వేరే పని ఉండదు. నిజానికి అదే పరమోత్కృష్ట పని. ఆ ఒక్క పని తీసేస్తే మానవ జాతికి ఏమన్నా పని ఉందా భూమి మీద? నేను స్కూల్లో ఉన్నప్పుడు నేను ఇచ్చిన జవాబుకి తన్నులు తిన్నాను, కానీ ఇప్పటికీ ఆ సూత్రంతోనే నేను జీవిస్తున్నాను.
ఇదో పెద్ద ఫిలసాఫికల్ క్వశ్చన్. అది ఎక్కడో చదివి మా సార్ అడిగాడు క్లాసులో 6th or 7th, మనం తినడానికి పుట్టామా, పుట్టినందుకు తింటున్నామా అంటే అందరూ చెప్పారు పుట్టినందుకు తింటున్నాం, మనం ఇక్కడ గొప్ప గొప్ప కార్యాలు చేయడానికి పుట్టాము. నేను చెప్పాను నేనైతే తినడానికి పుట్టాను. అంతకుముందు స్కూల్కి వస్తున్నప్పుడు మా నాయనమ్మ చింతకాయ పచ్చడిలో నెయ్యేసి కలిపి పెట్టింది, నాకు అద్భుతంగా అనిపించింది. నాకు ఎప్పుడు స్కూల్ అయిపోతుందా, వెళ్ళి కాస్త మంచిగా భోజనం చేయొచ్చు అని అనిపించేది. నాకు ఇప్పటికీ అనిపిస్తుంది. సో తినడానికే పుట్టాం. ఎందుకంటే ఏవేవి తీసేస్తే నువ్వు మిగులుతావో అవన్నీ తీసేసేయి, ఏది కలిపితే నువ్వు పూర్ణమవుతావో అవి కలుపు. ఈ సూత్రం ఆ స్థితి గురించి. ఈ ప్రపంచంలో ఒక్కసారి గనక ఫిలసాఫికల్గా చూస్తే కొన్ని కలపడం వల్ల సంపూర్ణమవుతున్నాయి, కొన్ని తీసేయడం వల్ల సంపూర్ణమవుతున్నాయి. ఒక ఇల్లు కొనుక్కుంటాం, ఫ్లాట్, దాన్ని కొన్ని కలుపుతూ కలుపుతూ పోతాం. షాండ్లియర్ కలపాలి, ఆ తర్వాత ఇంకేదో కలపాలి, డోర్కి ఇంకేదో డిజైన్ తయారు చేయాలి, కింద మ్యాట్ వేయాలి, ఏమేమో కలపగా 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 అది పరిపూర్ణమైంది. మళ్ళీ ఎవరో వచ్చేదో చెప్తారు, మళ్ళీ పూర్ణమైంది. ఆ కలిపిన అన్నింట్లో మళ్ళీ నిన్ను నువ్వు కలుపుకోవాలి, అవునా కాదా? ఇంట్లో అంతా రకరకాల వస్తువులు పేర్చి నువ్వు బయటికి వెళ్ళి ఉండవు కదా. సో కలపడం వల్ల ఒక పరిపూర్ణత వస్తుంది కొన్ని సందర్భాల్లో, కొన్నిసార్లు తీసేయడం వల్ల ఒక పరిపూర్ణత వస్తుంది. సో జీవితాన్ని అర్థం చేసుకునేవాడు ప్రాపంచికంగా కలుపుతూ పోతాడు, ప్రకృతి పరంగా తీసేస్తూ పోతాడు. ఏవేవి తీసేస్తూ పోతాడు? అనవసర ఆహారం తీసేస్తాడు, అనవసర మాటలు తీసేస్తాడు, అట్లా పరిపూర్ణమవుతాడు. అనవసరంగా ఇంద్రియాల్ని వాడడం తీసేస్తాడు, అట్లా పరిపూర్ణమవుతాడు. అనవసర విషయాల్లో జోక్యం చేసుకోవడం ఆపేస్తాడు, అట్లా పరిపూర్ణమవుతాడు. అనవసర విషయాలు తెలుసుకోవడం ఆపేస్తాడు, అట్లా పరిపూర్ణమవుతాడు. సో ఏవి వదిలేస్తే నువ్వు పరిపూర్ణమవుతావు అని తెలుసుకోవడమే ఆధ్యాత్మికత. దానికి మరొక ముద్దు పేరు నేతి నేతి. సో అలా తీసేయాలి అంటే ఆ తీసేస్తున్న వస్తువు పట్ల ఎలాంటి మమకారం ఉండటానికి వీల్లేదు. ఇది అత్యంత కీలకమైన విషయం. చాలామంది ఏదైనా ఇస్తూ ఉంటారు. ఒక బాబు ఏడుస్తున్నాడు, వాళ్ళ తమ్ముడికి ఇంకొక బొమ్మ కావాలి, వాళ్ళ అమ్మ వచ్చి చెప్తుంది నీ బొమ్మ వాడికి ఇచ్చి నేను ఇవ్వను ఇవ్వను అన్నాడు, నీకు బిస్కెట్ ఇస్తా చాక్లెట్ ఇస్తా ఈ అన్నప్పుడు ఏడుస్తూ ఏడుస్తూ ఇస్తారు. వదిలేయడం అట్లా కాదు.
ఊరికే జస్ట్ ఆసక్తికి అనాసక్తికి అతీతంగా అట్లా వదిలేయాలి. ఇంకా చెప్పాలంటే ఆ వదిలేసిన దాన్ని ఏదైతే వదిలేయాలనుకుంటున్నావో అది అక్కడే ఉండని, మనసులో వదిలేయి. ఇప్పుడు అట్లా చేసి చూశారా? చేసి చూడండి ఇప్పుడే. ఏదైనా ఒక వస్తువుని అట్లా మీరు కళ్ళెత్తి చూసి దాన్ని మనసులో వదిలేయండి. ఇదొక అద్భుతమైన ధ్యాన ప్రక్రియ. చాలా అద్భుతాలు జరుగుతాయి. మీలో హఠాత్తుగా యోగి బయలుదేరుతాడు. సో ధ్యానం యొక్క మూలస్థితి కూడా ఇటువైపే తీసుకెళ్తుంది మనిషిని. ధ్యానం చేసే పేరుతో మనిషి రకరకాల పద్ధతులు ఏం చేస్తున్నాడు? చాలామంది చేసేవి బేసికల్గా మెడిటేషన్స్ కావు, అవి just contemplations, at the same time transcendental meditations, అంటే మనసుని కూర్చోబెట్టడానికి చేసే పని. అట్లా కాకుండా నిజంగా ధ్యానం చేయాలనుకున్నవాడు ఆలోచనల్ని చూస్తాడు. ఇలా చూడాలంటే ఆసక్తి అనాసక్తి రెండింటికి బియాండ్ ఉంటుంది చూడగలం. సాక్షి అన్నది ఆసక్తికి అనాసక్తికి బియాండ్. సో ఇప్పుడు జనకుడు ఏ సుఖమైతే అనుభవిస్తున్నాడో ఇది ప్రాపంచిక విషయాల పట్ల, అంటే రకరకాల విషయాల్ని పొందడం వల్ల కలిగిన సుఖము కాదు. ఏవే అవసరం లేదో అవి అట్లా పడిపోయాయి, తద్వారా ఉన్న చోట హాయిగా ఉన్నాడు. అట్లాంటి ఒక సహజ సుఖం గురించి ఇందులో మాట్లాడుతున్నాడు. సో నీ ఆసక్తి అనాసక్తి ఈ రెండింటికి నీ మనస్సుకి ఒక అవినాభావ సంబంధం ఉంది, అందులో ఏ సందేహం లేదు. సో చాలామంది ఏదైనా ఒక ఇంటికి వెళ్ళినప్పుడు రకరకాల వస్తువుల పట్ల వాళ్ళు ఆసక్తి ప్రదర్శిస్తారు. షర్ట్ పట్టుకొని చూస్తారు, ఇదంతా అంటారు, ఈ బిల్డింగ్ చాలా బాగుందంటారు, లేకపోతే మీ మొబైల్ ఎక్కడ కొన్నామంటారు, ఏమేమో మాట్లాడతారు. దానికి అందరికీ కారణం ఏవేవైతే నీ దగ్గర ఉండాలనుకున్నావో అవి నీలో లేని కారణంగా, అవి ప్రస్తుతం కొనుక్కునే ఒకానొక ఆర్థిక ప్రగతి లేని కారణంగా నీలో ఆసక్తి ఇంకా సజీవంగా ఉంటుంది. ఎంతో సజీవంగా ఉంటుంది ఆసక్తి. 70 ఏళ్ల వయసు వాడికి కూడా కొన్ని విషయాల్లో ఆసక్తి సజీవంగా ఉంటుంది. ఇప్పుడు జనకుడు చెప్తున్నది, ఈ జీవించడానికి ఏవైతే అత్యంత మూల విషయాలు, అత్యంత ఆవశ్యకమైనవో అవి తప్ప ఇక నా దగ్గర ఏమీ లేవు, ఇక నాకేం అవసరం లేదని చెప్తున్నాడు. ఇది ఎంత గొప్ప విషయం అసలు. అందరి ప్రయత్నం దీనికోసమే. ఇప్పుడు ఎప్పుడన్నా చిన్న చిన్న ప్రశ్నలు అంటే ఊరికి ఆలోచింపజేయడానికి నేను అడుగుతాను. ఏదైనా బెడ్ మీద పడుకున్నారనుకోండి, దాని మీద రకరకాల బట్టలు గిట్టలు, తర్వాత వాయించే వయలిను, తినే కంచం ఇదంతా ఉంటే మీరు ఏం చేస్తారు? ఫస్ట్ బెడ్ని క్లీన్ చేసుకుంటారు.
మీరు తప్ప ఏం ఉండటానికి వీల్లేదు బెడ్ మీద. అప్పుడు నిద్ర వస్తుంది లోపటికి. అట్లా మీ జీవితంలో ఎలాంటి అనవసర విషయాలు ఉన్నాయో అవన్నీ అట్లా పడిపోవాలి. అలా పడిపోవాలంటే మొదట గుర్తించాలి. ఆ గుర్తించే ప్రక్రియ ధ్యానం. అంటే ఏవేవి ఇప్పటి వరకు నా మనసులో చెత్త నింపుకున్నానో అందులో ఉంచుకోతగ్గవేవి, తీసేయదగ్గవేవి, వేటిని విస్మరించాలి, వేటిని ఉంచుకోవాలి, ఖచ్చితంగా తెలియాలి. సో అప్పుడే ధ్యానం యొక్క మూల స్థితిలోకి మనిషి అడుగు పెడతాడు. So one has to become patient. So ఎవరైతే ధ్యానం యొక్క చరమస్థాయిలో కొంతకాలం ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ పని చేశారు. ఆసక్తికి అనాసక్తికి అతీతంగా కొంతకాలం ఉన్నారు. దానికే సాక్షి అని పేరు. You are just witnessing whatsoever is happening, అంతే. నువ్వు ఏ నిర్ణయం చేయడం లేదు, నువ్వు ఏ విధమైనటువంటి పోరాటము లేదు, నువ్వు ఏ విధమైన ఆరాటము నీలో లేదు. ఉన్నది యథావిధిగా ఉన్నావు, అట్లా చూస్తున్నావు. ఏది వదలడం లేదు, ఏది పట్టుకోవడం లేదు, దేని పట్ల ఆసక్తి లేదు, అనాసక్తి లేదు, దేన్ని త్యాగం చేయడం లేదు, దేన్ని గ్రహించడం లేదు. ఒక సమ్యక్ సహజ సమాధి స్థితిలో అట్లా లయమైపోయావు. అకించన భవం స్వాస్థ్యం కౌపీనత్వేపి దుర్లభం. అంటే ఈ మానసికంగా సంపూర్ణ ఆసక్తికి అనాసక్తికి అతీతంగా జీవించే ఒకానొక స్థితి కౌపీనం కట్టుకున్న వాళ్ళలో కూడా లేదంటున్నాడు. అంటే ఏదో ఒక ఆసక్తి మిగిలిపోయింది. సో నేను రీసెంట్గా ఒక టాక్ చేశాను. అది ఇంతవరకు ఏ పుస్తకాల్లో చెప్పింది కాదు. ఇప్పుడు నేను చెప్పే చాలా విషయాలు పుస్తకాల్లో మెన్షన్ కాదు. అవి పుస్తకాల్లో వస్తున్న చాలా విషయాలు రిపీటెడ్. ఇప్పుడు నేను ఐఏఎస్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాను, కానీ నాకు చదివే ఆసక్తి ఉండదు. ఒకరోజు చదివే ఆసక్తి ఒకరోజు ఎక్కువ ఉంటుంది. ఎట్లా అంటే ఏదైతే అత్యంత ఆవశ్యకమో అది ఆసక్తికి అనాసక్తికి అతీతంగా చేయాలని చెప్పాను. ఇప్పుడు నేను యూట్యూబ్ చేస్తున్న ఈ కాన్వర్జేషన్స్ అష్టావక్ర మహాగీత, నాకు ఆసక్తి లేదు, అనాసక్తి లేదు, జస్ట్ చేస్తున్నాను, పరమ సుఖంలో చేస్తున్నాను, హాయిగా కూర్చొని చేస్తున్నాను. ఇది చేసిన 2 నిమిషాలకి మంచి బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చాడు బాలాజీ, అది తింటూ మిగతా పని చేస్తాను. ఎక్కడ కష్టపడుతున్నామన్న భావన లేదు, కష్టపడేదే లేదు, ఏదో చెప్పాలని లేదు, ఏదో చెప్పకూడదని లేదు. ఆ సూత్రం చదివినప్పుడు నేను జీవిస్తున్న జీవితంలో స్ఫురించిన అంశాలు, నా స్థితికి సంబంధించిన అంశాలు, జనకుడి స్థితికి అష్టావక్రుడి స్థితికి ఆ మూలానికి సంబంధించిన విషయాలు అట్లా ఆసుగా చెప్తాను.
అంతకుమించి మరే ఉండదు. రెండోది, ఇది చేసిన తర్వాత దీని ద్వారా పొందేది లేదు, కోల్పోయేది లేదు. దీని ద్వారా ఏం జరగాలో అది జరగచ్చు, కానీ ఒక ప్రత్యేక ఆసక్తి అంటూ ఏముండదు. నిన్న ఎవరు అడిగారు, అష్టావక్ర మహాగీత మీరు చాలా టైం తీసుకొని ఒక పెయిన్ అనుభవిస్తూ చేస్తున్నారు, ఇప్పటి వరకు మీరు చేసిన దాంట్లో ఇది చాలా ప్రత్యేకమైందండి. అది మీకు, అది నాకే ప్రత్యేకమైంది లేదు, ఏ ప్రత్యేకమైంది లేదు, అసలు ఏ ప్రత్యేకతలు లేవు, అబ్సల్యూట్లీ నో. సో ఈ సూత్రంలో, ఈ అధ్యాయంలో ఒక్కటి గుర్తుపెట్టుకోండి అంతే. ఏవేవి కలిపితే ఒకటి పరిపూర్ణమవుతుంది, అదంతా ప్రపంచం. ఏవి తీసేస్తే నువ్వు పరిపూర్ణమవుతావు, అదే ప్రకృతి, అదే ఆధ్యాత్మికత, అదే జనకుడు అష్టావక్రుడు ఇద్దరు చెప్తున్న స్థితి. తీసేయాల్సినవన్నీ తీసేయగా మిగిలింది సమాధి. ఏవి తీసేయాలో తెలుసుకోవడం ధ్యానం. ఆ తీసేస్తున్న విషయాల పట్ల నీకున్నది ఎరుక. ఇవన్నీ ఆ తీసేసిన తర్వాత నువ్వు చేసే పని నిష్కామ కర్మ. సో ఆసక్తికి అనాసక్తికి అతీతంగా జీవితం అనేది ఉంటే ఇక జస్ట్ మిగిలింది ఒక సంపూర్ణ ధ్యాన స్థితి అంతే. వేరే వాళ్ళకి నువ్వు రకరకాల కనబడవచ్చు, నువ్వేదో కోల్పోయినట్టు, నువ్వేదో మిస్ అయిపోయినట్టు, అందరూ చాలా గొప్పగా ఉన్నారు, నువ్వు చాలా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్గా ఉన్నట్టు. ఇదంతా ప్రపంచం. అసలు ఆసక్తి లేదు, అనాసక్తి లేదు, నువ్వు నీలో రమిస్తున్నావు అంతే. నువ్వు చాలా మస్తుగా ఉన్నావు, తెలంగాణ పరిభాషలో చెప్పుకోవాలంటే. అట్లాంటి స్థితి గురించి జనకుడు చెప్తున్నాడు. వేరే వాళ్ళకి ఎలా కనిపిస్తావు అన్న ప్రయత్నంలో ప్రపంచం ఉంది, నీవెలా ఉన్నావు అన్న చిన్న ప్రయత్నంలో ఆ జర్నీలో ప్రకృతి ఉంది. ప్రపంచంలో ఉండేవాడు ఎంతసేపు వేరే వాళ్ళ దృష్టిలో తను ఎట్లా ఉన్నాడన్న విషయంలోనే ఇరుక్కుపోయి ఉంటాడు. ప్రకృతిలో ఉన్నవాడు, ఆధ్యాత్మికతను సరిగ్గా అర్థం చేసుకున్నవాడు అసలు వేరే వాళ్ళ గురించి ఆలోచించాడు. ఎందుకు? ఏవేవి తీసేస్తే నీవు మిగులుతావో అందులో వేరే వాళ్ళ గురించి ఆలోచన తీసేయవలసిందే, వస్తు ప్రేమ తీసేయవలసిందే, శరీర ప్రేమ తీసేయవలసిందే, మమకారాలు తీసేయవలసిందే. అన్నీ పోతే అప్పుడు మిగిలే దాని గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు. ఆశ్రమాల్లో అక్కడిక్కడ కొన్ని కలిపడం వల్ల సంపూర్ణత గురించి మాట్లాడతారు. జనకుడు చెప్పిన స్థితికి రావడానికి, ఇప్పుడు నేను నా టాక్స్ ద్వారా చెప్తున్న స్థితికి రావడానికి ఏ సాధన అక్కర్లేదు. కానీ రకరకాల ఆశ్రమాల్లో రకరకాల సాధనల్లో ఖచ్చితంగా సమయం పడుతుంది. ఎందుకంటే అవి చాలా ఆసక్తికరంగా ఉంటాయి. కొన్ని పట్టుకోవాలి, కొన్ని వదిలేయాలి, కొన్ని పాటించాలి, కొన్ని పాటించకూడదు. తద్వారా నీ మైండ్కి చాలా ఎంగేజ్మెంట్ ఉంటుంది. జనకుడు చెప్పింది సింపుల్ స్ట్రైట్ లైన్, సరళరేఖ, ఏ కాంప్లెక్సిటీ లేదు.
సో తన యొక్క స్వాస్థ్యానికి, అంటే తనను తన యొక్క స్థితిలో రమించడానికి దోహదం చేసిన అంశాల గురించి ఈ అధ్యాయంలో చెప్తున్నాడు. దాంట్లో ఈ అధ్యాయం యొక్క ఈ మొదటి సూత్రం, దాని మూలం ఏమిటంటే ఆసక్తి రాహిత్యం. అంటే ఆసక్తి లేదు, అనాసక్తి లేదు. ఇక్కడ నీదంటూ ఏది లేదు. ఒక చిన్న కథ విన్నా. అలెగ్జాండరు ప్రపంచాన్ని మొత్తం జయించాలన్న తాపత్రయంతో తిరుగుతూ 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 ఎక్కడో యుద్ధం అయిపోయిన తర్వాత ఎక్కడో అడవిలో పడుకున్నారంట. అప్పుడు అలెగ్జాండర్ ఆరు బయట పడుకొని ఆకాశం వైపు తీక్షణంగా చూస్తూ ఉన్నాడంట. ఆకాశంలో చందమామ ఉంది. అప్పుడే మంత్రి వచ్చాడు, గమనించాడు, ఎప్పుడు ఇంత తీవ్రంగా ఆకాశం వైపు చూడడే, ఎందుకంటే మళ్ళీ రేపు యుద్ధానికి పరిగెత్తాలి, ఇంకొన్ని రాజ్యాలు గెలుచుకోవాలి. అట్లాంటి అలెగ్జాండరు అట్లా చూస్తున్నాడు ఆకాశం వైపు, అసలు ఏమిటి అని తెలుసుకుందాం అనుకున్నాడంట. సో చెప్పండి, మీరు ఎందుకు అట్లా చూస్తున్నారు అంటే, అప్పుడు అలెగ్జాండర్ చెప్పాడంట, నాకు హఠాత్తుగా ఒక గమ్మత్తైన స్ఫురణ కలిగింది. ఈ రాత్రిపూట ఈ చందమామ గనక ఎవ్వరికీ చెందనివాడు కాబట్టి నేను హాయిగా పడుకున్నాను. ఇదే చందమామ ఒక రాజ్యానికి చెందినవాడినైతే ఈ పాటికి నేను నా రథం వేసుకుని వెళ్ళుండేవాడిని దాన్ని లాక్కోవడానికి. ఒకవేళ చందమామను లాక్కున్నానే అనుకో, ఏమిటి సారం? ఇది ఇక్కడుంటే ఏమిటి, అక్కడుంటే ఏమిటి? ఇంకో చిన్న కథ. ఒక రాజ్యం ఇంకో రాజ్యం మీద దాడి చేసి ఆ రాజ్యంలో ఉన్న పశుపక్షాదుల్ని, గుర్రాల్ని, ఏనుగుల్ని అన్ని స్వాధీనం చేసుకుంది. అదే రోజు ఒకసారి ఆ రాజు వాహ్యాళికి వస్తే అక్కడ ఆ రాజ్యం నుంచి తీసుకొచ్చిన కొన్ని వందల వేల ఒంటెలు, ఆవులు, గొర్రెలు, ఆ తర్వాత ఏనుగులు, గుర్రాలు, అవన్నీ మేస్తున్నప్పుడు హఠాత్తుగా తనకు స్ఫురించింది, అతనికి జ్ఞానోదయమైంది. నానే అనుకుంటున్నాను అక్కడి నుంచి ఉన్న గుర్రాలని ఈ రాజ్యంలోకి తీసుకొచ్చాను, కానీ గుర్రాలు చూడ ఎంత హాయిగా తింటున్నాయో, వాటికి జస్ట్ గడ్డి కావాలంతే. అవి నన్ను ఎప్పటికీ రాజుగా గుర్తించవు, అట్లాంటి వాటిని నేను ఎందుకు తెచ్చుకున్నాను అసలు? సో నువ్వు ఏదైనా సొంతం చేసుకోవచ్చు, ఒక రాయిని సొంతం చేసుకోవచ్చు, ఒక ఉద్యోగాన్ని సొంతం చేసుకోవచ్చు, ప్రకృతిని నువ్వు సొంతం చేసుకోలేవు. ఎందుకంటే నీవే ప్రకృతి కాబట్టి. అదే సుఖము అని తెలుసుకోవడం. నీవే ప్రకృతి, నీవే సుఖము, నీవే సాక్షి అని తెలుసుకో అని చెప్తున్నాడు జనకుడు. ఇక్కడి నుంచి మీ ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. ఈ విషయం గురించి కాస్త ఆలోచించి ఆత్మానందంలో అట్లా మునిగిపోండి. రీ సరస్సు వయసు.